నమస్కారం. విషాదకరమైన వార్త. మొఘల్ మోనార్క్ లాగా media monarch, media Mughal, media king పాత్రికేయ రంగానికి అన్ని రంగాల్లోనూ విశిష్ట సేవలు అందించినటువంటి పెద్దలు చెరుకూరి రామోజీరావు గారు శివైక్యం చెందారు, స్వర్గస్థులయ్యారు. చాలా బాధగా ఉంది నాకు, నా సోదరుడు నారాయణమూర్తి, సత్యనారాయణ, ఎంతో మందికి రామోజీరావు గారు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ రోజు కూడా ఆయన సంస్థల్లో వేలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతో మందిని పోషిస్తున్నారు ఆయన. ఆయన మరణం నిజంగా పాత్రికేయ రంగానికి తీరని లోటు. ఆయన కుటుంబ సభ్యులకు పాత్రికేయుల తరఫున, ఇండియన్ ఫెడరేషన్ ఆఫ్ జర్నలిస్ట్ తరఫున, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున, నా తరఫున, నా కుటుంబ సభ్యుల తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను. విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైంది. దాన్ని ప్రజా తీర్పుగానే తీసుకోవాలి. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనో అటువంటి విషయాలు చెప్పడం అనేది ప్రస్తుతానికి అప్రస్తుతంగా ఉండాలి. ప్రజా తీర్పును శిరసా వహించాల్సిందే మనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఇంత ఘోర పరాజయానికి కారణాలు ఏంటి అనేటువంటిది విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పటికైనా సరే సమయం మించిపోయింది లేదు, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆ నష్టాన్ని అరికట్టాలి, భవిష్యత్తుకి ఆ నష్టాన్ని పూడ్చుకోవాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన దైనందిక చర్యగా కార్యకర్తలతో కలవడాన్ని ప్రారంభించాలి. పదేళ్లు అధికారంలో లేనప్పుడు కార్యకర్తలు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పార్టీని భుజాన మోశారు, జెండాల్ని భుజాన మోశారు. వేరే జెండా పట్టుకోలేదు వాళ్ళు ఎవరు అధికారంలో లేనప్పుడు. పార్టీ అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో కూడా కొన్ని తప్పిదాల వల్ల కార్యకర్తలు తీవ్ర అసంతృప్తికి లోనైన మాట వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఇప్పుడు నిజంగా కనుక పార్టీకే బలమైన కార్యకర్తలు ఉండుంటే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసకాండ ఏదైతే ఉందో అది జరిగి ఉండేది కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లుగా పరిమితం కాకుండా ఓ నలభయో యాభయో అరవయో శాసనసభ స్థానాలు గెలిచి ఒక ఏడెనిమిది పార్లమెంటు సీట్లు, లోక్సభ సీట్లు కనుక గెలిచి ఉంటే కూడా ఈ విధ్వంసకాండ జరిగి ఉండేది కాదు. ఇక్కడ రాజకీయాలు అనేది ముఖ్యం, విశ్వసనీయత అనేది ముఖ్యం, మాట తప్పం మడం తిప్పం అనేది కూడా ముఖ్యమే. వాలంటరీ వ్యవస్థ మంచిది కాదు అని నేను అనడం లేదు. వాలంటరీ వ్యవస్థ రావడం వల్ల కార్యకర్తలకు పని లేకుండా పోయింది, శాసనసభ్యులకు పని లేకుండా పోయింది. ప్రజలు సంతోషంగానే ఉన్నారు, కార్యకర్త కార్యకర్తలు మాత్రం అసంతృప్తికి లోనయ్యారు, నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. అయితే గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి నా కుమారుడితో సమానం లాంటి వాడు అని కూడా ఆయన సంబోధించారు. పవన్ కళ్యాణ్ గారేమో కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండవు అన్నారు. అంత మటుకు సంతోషంగానే ఉన్నది. మరి కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు వెంబడే తిరిగి ఆయన గెలుపుకి అహర్నిశలు కృషి చేసినటువంటి వర్మ మీద దాడి జరగడం కూడా మంచి పద్ధతి కాదు. పదవులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, మనుషులం శాశ్వతం కాదు. సరే, రెండు, చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను ఏ రకంగా పట్టించుకునేవారంటే ఒక కార్యకర్త చనిపోతే వారి ఇంటికి వెళ్లారు. తెలుగుదేశం పార్టీ సర్పంచో మండలాధ్యక్షుడో ఎంపీటీసీఓ చనిపోతే అతని శవాన్ని కూడా మూశారు ఆయన. అటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొరవడిందని చెప్పి కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. కార్యకర్తలే ఉండుంటే బలమైన కార్యకర్తలు ఆ పదేళ్లు పదవిలో లేని పదేళ్లు అధికారంలోకి వచ్చిన ఐదేళ్లు కూడా ఎవరైతే వెంట నడిచారో ఆ కార్యకర్తలే కనుక ఉండుంటే ఇలాంటి దాడులు జరుగుండేవి కాదేమో అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు, మీకు సూచన చేస్తా, మీకు సలహా ఇచ్చేంతటి వాడిని కాకపోవచ్చు నేను. సలహాలు వింటే కూడా కొన్ని కొన్ని సార్లు బాగానే ఉంటుందేమో, సత్ఫలితాలు ఇవ్వచ్చు కూడా. రాష్ట్రంలోని శాంతి భద్రతల మీద మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి రెండు సార్లు విజ్ఞాపన పత్రాలు అందించారు, మంచి పని చేశారు. కార్యకర్తలకి నాయకులకి భరోసా కల్పించడంలో మొదటి మెట్టు వేశారు. మొదటి మెట్టే ఇది. ఇప్పుడు నేను చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు, నలుగురు లోక్సభ సభ్యులు, పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు. పదకొండు నాలుగు పదిహేను ప్లస్ పదకొండు ఇరవై ఆరు మంది ప్రజాప్రతినిధులు. మీకు నచ్చినటువంటి, మీరు మెచ్చినటువంటి మరో పాతిక మంది నాయకుల్ని, జిల్లా పరిషత్ చైర్మన్లు అవ్వచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లు అవ్వచ్చు, మాజీ మంత్రులు అవ్వచ్చు, మాజీ శాసనసభ్యులు అవ్వచ్చు, మాజీ లోక్సభ సభ్యులు కూడా అయ్యి ఉండొచ్చు. అటువంటి వాళ్ళని ఇంకో పాతిక మందిని తీసుకొని రేపే అంటే తొమ్మిదో తారీఖు నాడే సాయంత్రమే ఢిల్లీ చేరుకోవాలి. లేదు పదో తారీఖు నాడు ఉదయం చేరుకుని ఇక్కడి నుంచే, ఆంధ్రప్రదేశ్ నుంచే గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి అపాయింట్మెంట్ అడిగి పదిహేను మంది పార్లమెంటు సభ్యులు, పదకొండు మంది లోక్సభ సభ్యులు, ప్రజాప్రతినిధులు వస్తున్నారు గనక ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడగండి. గవర్నర్ గారికి రెండు సార్లు మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము రాష్ట్రంలో శాంతి భద్రతల మీద, అయినా సరే దాడులు జరుగుతున్నాయి కనుక రాష్ట్రపతి గారు జోక్యం చేసుకోవాలి అని ఒక రిప్రజెంటేషన్ గౌరవ రాష్ట్రపతి గారికి ఇవ్వడానికి అపాయింట్మెంట్ అడగండి. ఒకవేళ అపాయింట్మెంట్ ఇవ్వలేదు రాష్ట్రపతి గారు పని ఒత్తిడి కారణంగానో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారము, మంత్రివర్గ ప్రమాణ స్వీకరణలో బిజీగా ఉండి అపాయింట్మెంట్ గనక ఇవ్వకపోయినట్లయితే పదో తారీఖు నాడో పదకొండో తారీఖు నాడో జంతర్ మంతర్ అని ఉంటుంది, అక్కడ ధర్నా చౌక్, అది ధర్నాలు చేసే ప్రదేశం. మీ ప్రజాప్రతినిధులందరూ అక్కడ నిరాహార దీక్ష చేయండి. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంస పాలన జరుగుతోంది. మాజీ మంత్రుల మీద, మాజీ శాసనసభ్యుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, ఇళ్ల మీద దాడులు జరుగుతున్నాయి. అలాగే సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. వాళ్ళల్లో వాళ్ళకు వరకు విభేదాలుండి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాందే. కానీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడలేదు కనుక, కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది కనుక కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, రాష్ట్రపతి గారు జోక్యం చేసుకోవాలని నిరాహార దీక్ష చెయ్యండి ఢిల్లీలో. మీకు ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యాన్ని సమర్థించే రాజకీయ పార్టీలు, ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ గారి పార్టీ కావచ్చు, శివసేన పార్టీ కావచ్చు, స్టాలిన్ గారి డిఎంకే పార్టీ కావచ్చు, వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారి టి తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, అఖిలేష్ యాదవ్ గారి సమాజ్వాదీ పార్టీ కావచ్చు, తేజస్వి యాదవ్ పార్టీ రాష్ట్రీయ జనతాదళ్ అయ్యి ఉండొచ్చు, అరవింద్ కేజ్రీవాల్ గారి ఆమ్ ఆద్మీ పార్టీ అయ్యి ఉండొచ్చు. అలా కొన్ని పార్టీలు, వీళ్ళందరూ వస్తారని నేను అనడం లేదు. కొన్ని ప్రజాస్వామ్యవాదుల పార్టీలైనా సరే వచ్చి మీకు మద్దతు తెలిపే అవకాశం ఉంటుంది. జాతీయ మీడియాకి, నేషనల్ మీడియాకి కూడా తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బిక్కుబిక్కుమంటూ బతుకు సాగిస్తున్నారు, నాయకులు కూడా అదే పరిస్థితిగా ఉన్నది అని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రపతి గారికి, అలాగే జాతీయ మీడియాకి, దేశ ప్రజలకి కూడా తెలియజేయాల్సిన ఆవశ్యకత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నది. ఆలోచన చెయ్యండి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాష్ట్ర శ్రేయస్సు కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టుల కొరకు అధిక నిధులు మంజూరు చేయాలంటూ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు తన మంత్రివర్గంలోని ముప్పై ఒక్క మంది మంత్రులు, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్లు అందరితో కలిసి ఇండియా గేట్ దగ్గర, ఏది ఒక మంత్రివర్గం మొత్తం ఇండియా గేట్ దగ్గరే ధర్నా నిర్వహించింది. సక్సెస్ అయ్యింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అప్పుడు. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొద్దో గొప్ప నిధులు కేటాయించడం కూడా జరిగింది. మనం చూసాం రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో నుంచి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో నుంచి, మంత్రివర్గంలో నుంచి బయటకు వచ్చి, ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా నల్ల దుస్తులు ధరించి, ఆ పార్టీ నాయకులందరూ కూడా నల్ల దుస్తులు ధరించి ఢిల్లీలో ఒక ముఖ్యమంత్రి హోదాలో నిరాహార దీక్ష చేశాడు దేశ రాజధానిలో. మీరు ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యేనే, మీరు చేయడంలో తప్పు లేదు. పాండిచ్చేరి ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఆయన నిరాహార దీక్ష చేశాడు. అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో ఆయన నిరాహార దీక్ష చేశాడు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన నిరాహార దీక్ష చేశాడు. కనుక కార్యకర్తల్లో, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఆంధ్రప్రదేశ్ మహిళలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ధైర్యం కలిగించాలంటే మీరు ఈ నిరాహార దీక్ష చేస్తే సత్ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాను. సత్ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. దేశ ప్రజలందరూ కూడా గమనిస్తారు రాష్ట్రంలో ఏం జరుగుతుందా అనేది. సో మీరు సత్వరమైనటువంటి నిర్ణయం తీసుకుంటారని, ప్రజా శ్రేయస్సు కోసం, పార్టీ కార్యకర్తల కోసం, పార్టీని బతికించుకోవడం కోసం, పార్టీని బతికించుకోవడం కోసం అది చెయ్యండి. ఆ నిరాహార దీక్ష ఫలితాలు ఎలా ఉంటాయో మీకే తెలుస్తుంది. ఆ నిరాహార దీక్ష అనంతరం కూడా నిత్యం పార్టీ కార్యాలయంలో సలహాదారులు కోటరీ అనేది లేకుండా డైరెక్ట్ గా మీరే రోజుకో రెండు జిల్లాలో మూడు జిల్లాల కార్యకర్తలతో పిలిపించుకొని face to face, one to one, అసలు మన పార్టీలో ఏం జరిగింది, మన జిల్లాలో మన పార్టీ ఎందుకు ఓడిపోయింది అక్కడ, మీ శాసనసభ్యుడు ఎందుకు ఓడిపోయాడు అక్కడ, మీ లోక్సభ సభ్యుడు ఎందుకు ఓడిపోయాడు అక్కడ, ఎక్కడ లోపాలు జరిగినాయి అని కార్యకర్తల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోండి. అలా అన్ని జిల్లాలవి విశ్లేషణలు అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ గతంలో కాంగ్రెస్ శాసనసభ్యుడు వంగవీటి రంగా గారు ఎలాగైతే తన కార్యకర్తల్ని తన కోసము, తన ప్రాణ రక్షణ కోసము ప్రజల్లో నిరాహార దీక్ష కోసం కూర్చున్నాడో, అలాగే మీరు ఢిల్లీ నిరాహార దీక్ష అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళండి. గతంలో మీరు మూడు వేల నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు, అరవై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఇప్పుడు అంత పెద్ద పాదయాత్ర కాకపోయినా ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాలో పర్యటించండి, పాదయాత్ర చేయండి, అక్కడ ప్రజలతోటి మమేకం అవ్వండి. అక్కడ ప్రజలకి ఏం జరిగింది అనేది ప్రజలే చెప్తారు, ప్రజలు కూడా చెప్తారు మీకు. మీరు ఓడిపోవడానికి కారణాలు ఏంటనేది ప్రజలు కూడా చెప్తారు మీకు. లేదా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పథకాల లబ్ధిదారులు, మీ పథకాలు అందినయ్యి మేము వేసినాము, మిగిలిన సామాజిక వర్గాలు, మిగిలిన వర్గాలు, ఉద్యోగస్తులు, ఓ టీచర్లు, వాళ్ళు వీళ్ళు ఎవరో వేయలేదని చెప్తారు. అన్ని కూడా తెలుస్తాయి మీకు. ప్రజల్లోకి వెళ్ళిపోండి. మళ్ళీ ప్రజల్లోకి వెళితేనే మీకు నిజానిజాలు అనేది బయటకు వస్తాయి. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిపోయింది అనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్తే మనకది సత్ఫలితాలను ఇవ్వదు, మంచి అనిపించుకోదు. అలా ట్యాంపరింగ్ చేయొచ్చు, చేసే అవకాశాలు ఉన్నాయి అని అనుకున్నా గానీ చాలా రకాల భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు, అవకాశాలు ఉన్నాయని చెప్పి అమెరికాలో కూడా చాలా మంది సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, IT నిపుణులు చాలా మంది చాలా రకాలైనటువంటి అంతర్జాతీయ సదస్సుల్లో కూడా చెప్పారు. అయినా కూడా మనం కూడా కొన్ని ఆలోచించేద్దాం. రెండు సార్లు వారణాసిలో పోటీ చేసిన నరేంద్ర మోడీ గారు నాలుగు లక్షల పైచిలుకు రెండు వేల పద్నాలుగులో, ఐదు లక్షల పైచిలుకు రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు సాధించిన ఆయనకి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొదటి మూడు రౌండ్లు కాంగ్రెస్ అభ్యర్థి అజిత్ రాయ్ ఆధిక్యతలో ఉండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేవలం లక్ష యాభై రెండు వేలు లక్ష యాభై ఏడు వేల ఓట్ల మెజార్టీతోటి గెలవడం జరిగింది. ఎనభై లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో గతంలో వాళ్ళకి అరవై మూడు డెబ్బై మూడు స్థానాలు ఉన్నాయి. అటువంటిది దాదాపు నలభై స్థానాలు కోల్పోయారు ఉత్తరప్రదేశ్లో. రామ మందిరం కట్టారు, రామ్ భజన చేశారు, దేశ ప్రజలందరినీ రామాలయము, బాలరామాలయము అయోధ్య చూపించారు.
ఉచితంగా భోజనాలు పెట్టారు, సాధారణ ఖర్చులతో తీసుకెళ్లి చూపించారు. ఆ నియోజకవర్గంలోనే భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, ఆ అయోధ్య నియోజకవర్గంలో. అలాగే వాళ్ళ అధికారాలు ఉన్న రాష్ట్రాలలో కొన్ని రాష్ట్రాలలో ఆ పార్టీకి తక్కువ సీట్లు వచ్చినాయి. అందుకని ఈవీఎంలు మేనేజ్ చేసేసారు, ఈవీఎంలు మేనేజ్ చేసేసారు అనేటట్లయితే మరి వెస్ట్ బెంగాల్లో దీదీ గారికి, మమతా బెనర్జీ గారికి అన్ని సీట్లు ఎలా వస్తాయి? స్టాలిన్ గారికి తమిళనాడులో అన్ని సీట్లు ఎలా వస్తాయి? కేరళలో ఎల్డిఎఫ్ యూడిఎఫ్ కూటమిలకి అన్ని సీట్లు ఎక్కడి నుంచి వస్తాయి? కనుక దాన్ని మనము పెద్దగా పట్టించుకోకుండా ఈవీఎంల సంగతి డైరెక్ట్ గా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి మనకి మనం ఎక్కడ వాళ్ళకి న్యాయం చేయలేకపోయాము అనేది ఒకటి. రెండు, ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆకర్షకమైనటువంటి పథకాలు కొన్ని పెట్టారు. ఆయన వాలంటీర్లకు ఐదు వేలు బదులు పదివేలు ఇస్తానని, పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని, ప్రతి మహిళకి పదిహేను వందలకు బదులు రెండు వేలు మూడు వేలు ఇస్తానని, ప్రతి ఆడపిల్లకి పదిహేను వేలు ఇస్తామని, ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తామని ఆయన పథకాలు పెట్టారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని పెట్టారు ఆయన. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచితంగా ప్రయాణం కల్పిస్తామన్నారు. ఇటువంటి పథకాలకి ఏమన్నా ఆకర్షితులు అయ్యారా? సర్వసాధారణం. ఎందుకంటే మనం ఇచ్చేదానికంటే ఆయన ఎక్కువ ఇస్తానంటున్నాడు కనుక ఆకర్షితులు కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఉన్నవి తీసేయలేడు కనుక ఎక్కువ ఇవ్వచ్చు. సో ఉన్నవి తీసేశాడు, కొత్తవి ఇవ్వకపోగా ఉన్నవి కూడా తీసేస్తే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో గ్యారంటీగా ఆయనకి గుణపాఠం నేర్పుతారు చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు. వాగ్దానాలు చేశావు, మేనిఫెస్టోలో పెట్టావు, అన్నీ చేసావు, చేయలేకపోయావు అని. కనుక ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి మీరు ప్రజల దగ్గర నుంచి కూడా సమస్యలు తెలుసుకోండి. నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటం సాగిస్తూనే ఉండండి. పనిలో పనిగా మీరు మాజీ ముఖ్యమంత్రి, అంత భద్రత లేకపోయి ఉండ ఉండొచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి. కనుక మీరు కూడా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి అధిక భద్రత కల్పించమని అడగండి. మీ ప్రాణాలు కూడా రాష్ట్ర ప్రజలకి ఎంతో అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చిన్న వయసులోనే ఉన్నారు, రాష్ట్ర ప్రజలకి ఇంకా సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది కనుక ప్రజా సమస్యలు తీర్చడానికి మీరు శాయశక్తులా కృషి చేస్తారని రాష్ట్ర ప్రజల్లో కనీసం నలభై శాతం మంది అయినా అనుకున్నారు కనుక కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసి మీ భద్రత, మీ శాసనసభ్యుల భద్రత, మీ లోక్సభ రాజ్యసభ సభ్యుల భద్రతతో సహా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీరు కార్యకర్తల కోసం, పార్టీ పునర్జీవనం కోసం, పునర్వైభవం కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నారు ప్రజలు. జై హింద్.